Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే సంక్రాంతి ఫెస్టివల్ కోసం ఇప్పుడే స్టార్టింగ్లో చేసే వాళ్ళ కోసం Jantikalu అయితే చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ఫుల్గా చూసేయండి. అట్లాగే మా వీడియోస్ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి 3 గ్లాసెస్ మినప్పప్పు అయితే తీసుకుంటున్నాను. మినప్పప్పుతో చక్రాలు చేస్తే చాలా బాగుంటాయండి. Jantikalu, చక్రాలు ఇలా అంటారు కదా. నేనైతే 3 గ్లాసెస్ మినప్పప్పు తీసుకున్నాను. 3 గ్లాసెస్ మినప్పప్పుకి బియ్యం పిండి కావాలి కదా, అందుకని చెప్పి నేనైతే స్టోర్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యము, మొత్తం ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల చొప్పున బియ్యం తీసుకున్నాను. అంటే 3 కప్పుల మినప్పప్పుకి నేను 9 గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకున్నా అండి. రేషన్ బియ్యం ఎందుకు యాడ్ చేస్తామంటే చక్రాలు చాలా క్రంచీగా వస్తాయి, అందుకని చెప్పి మనం చక్రాలకి బియ్యం అయితే యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దీంట్లో పచ్చనిపప్పు క్వాంటిటీ కొంచెం తక్కువగా యూజ్ చేస్తున్నాము. ఎందుకంటే చాలామందికి పచ్చనిపప్పు తినే అలవాటు ఉండదు, గ్యాస్ స్టవ్లు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, అందుకని చెప్పి నేను ఇప్పుడు 2 గ్లాసెస్ పచ్చనిపప్పు వాడుతున్నాను. మీరు కావాలనుకుంటే తీసుకోండి 2 గ్లాసెస్, లేదు అసలు పచ్చనిపప్పే స్కిప్ చేసేస్తామంటే స్కిప్ చేసేసి మన క్వాంటిటీకి మినపప్పు బియ్యము యాడ్ చేసుకోండి, సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇప్పుడు ఒక బాండీ తీసుకొని బాండీ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న మినపప్పుని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే మినపప్పులో పచ్చివాసన అంతా పోయి ఫ్రై అయిన స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దాకా అయితే గుళ్ళని మనం ఫ్రై చేసుకోవాలి.
మనం పచ్చనిపప్పు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ పచ్చనిపప్పు కూడా వేస్తేనే టేస్ట్ ఇంకా బాగా వస్తాయి అని చెప్పి నేనైతే యాడ్ చేసుకున్నాను. పచ్చనిపప్పు తినటం అలవాటు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన తర్వాత మినప్పప్పుని ఒక ప్లేట్లో అయితే తీసుకోవాలి. ఎందుకంటే మినప్పప్పు బాగా ఆరిపోవాలి. తర్వాత మళ్ళీ మనము బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం తీసుకున్న రేషన్ బియ్యం ఉన్నాయి కదా, వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం డైరెక్ట్గా పిండి వేపిచ్చి మనము చక్రాలు చేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా పీలుస్తున్నట్టు ఉంటుంది. అదే ఇట్లా ఫ్రై చేసి మనం చేసుకున్నామంటే ఆయిల్ కొంచెం తక్కువగా పీలుస్తుంది. అందుకని చెప్పి అన్నీ ఫ్రై చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బియ్యము బాగా ట్రాన్స్పరెంట్గా రావాలన్నమాట. అప్పుడు వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. చూసారు కదా బియ్యం ఎట్లా వచ్చినాయో. ఇప్పుడు వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఆరిపోవటానికి మినపప్పుతో పాటు మనం ఒక ప్లేట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఈ పక్కన పెట్టేసుకొని వీటి రెండింటిని బాగా ఆరనివ్వాలి. నెక్స్ట్ మనము పచ్చనిపప్పు తీసుకున్నాం కదా, ఈ పచ్చనిపప్పు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఈ పప్పు క్రంచీగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయి అని ఎలా తెలుస్తాయి అంటే ఇవి పప్పుల్లోంచి మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను మనం మెంతులు యాడ్ చేసుకున్నాము. మెంతులు యాడ్ చేసుకోవటం వల్ల కరకరలాడుతూ వస్తాయి, అందుకని చెప్పి Jantikalu అలా అయితే చేసుకున్నాము. ఇవి కూడా రెండు బాగా ఫ్రై అయిపోయేటట్టు ఫ్రై చేసుకొని, ఈ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మినపప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఆ ప్లేట్లో వేసుకొని ఈ బాగా ఆరిపోయిన దాకా ఉంచాలన్నమాట. ఇవి కొంచెం వేడిగా ఉన్నా కానీ మనం పిండి వేయిస్తే తడి వచ్చేస్తుంది, అందుకని చెప్పి ఇది బాగా రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలన్నమాట, వేడిగా అస్సలు ఉండకూడదు. ఇప్పుడు ఇదంతా ఆరిపోయేంత వరకు అటు ఇటు ఒక 2-3 టైమ్స్ కలుపుకున్నామంటే కొంచెం చలి వాతావరణం కదా, ఈజీగా ఆరిపోతుంది. నెక్స్ట్ నేను ఏం చేశానంటే వీటిని మనము మిక్సీలో వేయించామనుకోండి అస్సలు పిండి ఒదుగు రాదు. అందుకని చెప్పి నేనేం చేశాను అంటే టిఫిన్లో తీసుకెళ్ళి పిండి మరలు అయితే వేయించాను. 10 రూపీస్ అయితే తీసుకున్నారు. చాలా మెత్తగా చక్రాలకని చెప్తే చాలా మెత్తగా వేసిస్తారు మనకి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో పిండి, అసలు పలుకు అనేది ఉండదు. కాబట్టి నేను మిక్సీలో వేయకుండా గ్రైండర్లో అయితే వేపించాను. నెక్స్ట్ మనము ఎంత గ్రైండర్లో వేయించినా కానీ ఎక్కడో ఒక చాట పలుకు ఏమైనా తగిలిద్దేమో లేకపోతే రవ్వ ఏమైనా ఉంటుందేమో అని చెప్పి చక్రాలు దిగేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పి జల్లెడలో వేసుకొని మొత్తము పిండి అంతా బాగా
జల్లించుకోవాలి. అప్పుడే మనకి చక్రాలు చేసేటప్పుడు పలుకెక్కడ తగలకుండా మెత్తగా వస్తాయి అన్నమాట. చక్రాల గిద్దల్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకని చెప్పి నేను పిండిని అయితే జల్లిస్తున్నాను. పండక్కి అసలు ఎప్పుడు నేను ట్రై చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను. మా అమ్మ చెప్పిన రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది. మనము రెగ్యులర్గా ఫెస్టివల్కి తప్ప రెగ్యులర్గా చేసుకోం కదా, ఇట్లా అయితే మనము ఈజీగా ఒక 2 అవర్స్ కేటాయించామంటే మాత్రం మనకి పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయి. ఎప్పుడు బయట ఫుడ్ పెడతాం అంత మంచిది కాదు కదా, అందుకని చెప్పి నేనైతే మాత్రం పండగ కోసం మీకు చూపించినట్టు ఉంటుంది, మా పాపకి స్నాక్స్ రెడీ అవుతాయి అని చెప్పి నేనైతే ఈ వీడియో చేశాను. చూసాం కదా, అక్కడక్కడ ఎక్కడో కొంచెం రవ్వ అనేది ఆగిపోయింది, అందుకని చెప్పి జల్లించుకుంటే బయటకు వచ్చేసింది అది. అట్లాగా ఉన్న పిండి అంతా నేనైతే మాత్రం ఇట్లాగా జల్లెడ వేసేసుకున్నాను. నెక్స్ట్ మనము ఇట్లా జల్లించుకుంటేనే చక్రాలు చాలా స్మూత్గా కరకరలాడుతూ వస్తాయండి. అది మాత్రం గుర్తుంచుకోవాలి, ఖచ్చితంగా పిండి జల్లించుకోవాలి.
మనము చాలా కష్టపడే పని లేకుండా ఈజీగా అయితే అయిపోతాయి. మనము ఇయర్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ Jantikalu అయితే చేసేసుకోవచ్చు, ఒకరితో పని లేకుండా. నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్. నెక్స్ట్ చక్రాల్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వామ్ అండి. వామ్ అయితేనే చక్రాలకి టేస్ట్ బాగుంటుంది, అట్లాగే అరుగుదల బాగుంటుంది పిల్లలకి కూడా. అందుకని చెప్పి ఒక 1 టేబుల్ స్పూను వాము ఇట్లాగా క్రష్ చేసి వేసుకున్నాము. నెక్స్ట్ కొంచెం కారము, ఎక్కువ వేయట్లేదు. తర్వాత పిండి జిగురు రావటానికి వేడి నీళ్ళు, ఓన్లీ వేడి నీళ్ళు గిన్నెలో పెట్టి ఎచ్చబెట్టింది అనమాట. ఈ నీళ్ళని తీసుకొచ్చి పిండిలో కలపాలి. పిండి జిగురు వచ్చిద్దండి వేడి నీళ్ళతో కలిపితే. ఖచ్చితంగా Jantikalu చేసేటప్పుడు వేడి నీళ్ళతోనే కలపాలి. చన్నీళ్ళతో కలిపామంటే మాత్రం చక్రాలు అసలు సరిగ్గా రావు, విరిగిపోతాయి మధ్య మధ్యలో. అందుకని చెప్పి మనము వేడి నీళ్ళు ఎచ్చబెట్టుకొని వేడి నీళ్ళతోనే పిండి అంతా మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వేడి నీళ్ళు కొంచెం ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, మనము చక్రాలు ఒత్తేటప్పుడు పిండి Jantikalu చేసే దాంట్లో పెట్టుకున్న తర్వాత కూడా మనకి వేడి నీళ్ళు అవసరం అవుతాయి. అందుకని చెప్పి వేడి నీళ్ళ క్వాంటిటీ అయితే ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి అంతా ఇట్లాగా సాఫ్ట్గా మెత్తగా అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని మరీ జావ జావగా అయితే చేయకూడదు, ముందు చూసుకుంటా కలుపుకోవాలి. కొంచెం అటు ఇటుగా చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ అట్లా ఉండాలి పిండి, కాబట్టి చూసుకొని కలుపుకోవాలి. అంతేగాని ముందు వాటర్ అంతా పోసామంటే మాత్రం వేడి నీళ్ళు కదా, పిండి తొందరగా జావ అయిపోతుంది. అందుకని చెప్పి చూసుకొని మిక్స్ చేసుకోండి.
మా పాప స్నాక్స్ చేయొచ్చు కదా, స్నాక్స్ చేయొచ్చు కదా మమ్మీ అని అడుగుతుందని చెప్పి నేనైతే చేశానండి. అసలు నాకు ఇంత ముందు వరకు ఎప్పుడు
నేను ఒక్కసారి కూడా ఓన్గా Jantikalu అయితే చేయలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నాను. మా అమ్మని అడిగాను ప్రాసెస్ ఏంటి అని చెప్పి, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి అని చెప్పి క్లారిటీగా చెప్పింది. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చినాయండి. కొంచెం కాన్సన్ట్రేషన్గా చేసామంటే మనము చాలా బాగా అయితే వస్తాయి. చూసారు కదా, పిండి ఇట్లా కలుపుకోవాలి. మనం కలుపుకున్న పిండి పైన తడిగుడ్డ వేసుకోవాలి. ఎప్పుడైతే మనం Jantikalu ఒత్తుకుంటున్నామో అప్పుడు కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా స్మూత్గా పిండి కలుపుకొని జంతికలు గొట్టంలో పెట్టుకొని చక్రాల్లాగా ఒత్తుకోవాలి. ఇప్పుడే స్టార్టింగ్లో చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళైతే మాత్రం డైరెక్ట్గా నూనెలో వేసుకోకుండా ఏదైనా ప్లేట్ ఉంటుంది కానీ, ప్లేట్ కానీ లేకపోతే గరిటె ఉంటుంది కదా, గరిటె మీద ఇట్లా రౌండ్గా చేసుకొని ఆయిల్లో వదిలేసుకోవచ్చు. అట్లయినా చేసుకోవచ్చు. చాలా బాగా అయితే ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి ఫెస్టివల్కి. చాలా వరకు ఫెస్టివల్కి అందరూ మనం ఊళ్ళకి వెళ్ళి ఊళ్ళలోనే చేసుకుంటాం కదా. ఫెస్టివల్ తర్వాత స్నాక్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలి మళ్ళీ అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఇట్లా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక్క పిండి జల్లించుకోవడంలోనే ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు పిండిని ఇట్లాగా మనం నూనెలో వదిలేసామంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో Jantikalu. నెక్స్ట్ మీకు ఇట్లా వేయటం డైరెక్ట్గా నూనెలో కొంచెం ఇబ్బందిగా ఉందంటే నేను చెప్పాను కదా ఇందాక, ఒక ప్లేట్ మీద కానీ లేకపోతే ఒక గరిటె మీద కానీ ఇట్లా వేసుకొని వదిలేసామంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నెక్స్ట్ మనము బాండీ పెట్టుకున్నాము, దాంట్లోకి సరిపడినంత ఆయిల్ వేసుకొని చూడండి ఇప్పుడు మనం Jantikalu కొంచెం వెడల్పుగా ఇట్లా రౌండ్గా ఒత్తుకున్నాం అనుకోండి, ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు కూడా లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఫస్ట్ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసేటప్పుడు పైకి ఆవిరి రాకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం ఈ Jantikalu ఒత్తిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల వరకు వేగుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బాగా రెడ్గా వచ్చేంత వరకు ఉంచొద్దు, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అని తెలియంగానే తీసేసి పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత ఆటోమేటిక్గా జంతికల కలర్ అయితే చేంజ్ అవుతుంది. మా సైడ్ వీటిని చక్రాలు అంటారు, కొందరు సైడ్ Jantikalu అంటారు, ఇట్లాగా రకరకాలుగా పిలుస్తారు కదా, అందుకని చెప్పి నేను అందరికీ తెలియాలని Jantikalu అని అంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని పక్కన తీసుకోవాలి. చూసారు కదా, ఇట్లాగా కలర్ చేంజ్ అవ్వకుండా ఉన్నప్పుడే తీసుకోవాలి ముందు. అప్పుడే మనం ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ హీట్ తగ్గిన తర్వాత కలర్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది. చాలా క్రిస్పీగా వస్తాయండి. కొంచెం టైం పట్టిద్దనే కానీ టేస్ట్లో మాత్రం అసలు కాంప్రమైజ్ అయ్యే పని లేకుండా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఎందుకంటే మినపప్పు యూజ్ చేసాం, పచ్చనిపప్పు యూజ్ చేసాం కదా, కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తాయి. చూసారు కదా, Jantikalu ఇట్లాగా ఒకదాని మీద ఒకటి ఒత్తుకుంటే కొంచెం లావుగా వస్తుంది, ఆయిల్లో ఫ్రై అవ్వదు. మీకు అది ఇది రెండు తెలియాలని చెప్పి నేను ఒకటేమో పైన వేశాను లావుగా వచ్చేటట్టు, ఒకటేమో ఇందాక రౌండ్గా తిప్పాను. చూడండి, ఇట్లా వేసామంటే మాత్రం ఆయిల్లో కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేయాలి, లోపల దాకా ఫ్రై అవ్వదు. ఇది ఫ్రై అయింది అని మనకి ఎలా తెలిసిద్దంటే నూనె వేడి చూడండి నార్మల్గా వచ్చేసింది కదా, అట్లాగనమాట. చాలామంది దీంట్లో కొందరు నువ్వులు వేసుకొని చేసుకుంటారు, ఇట్లాగా ఓ రకరకాలవి వచ్చేసినాయి అండి Jantikalu చేసే దాంట్లో కూడా. చూసారు కదా, ఇట్లాగా వన్ బై వన్ అన్నీ మనం వేసుకున్నామంటే సరిపోతుంది. ఇందాక నేను చెప్పేటప్పుడు చూసారు కదా, Jantikalu వేసేటప్పుడు పిండిని కొంచెం తడుపుకొని అప్పుడు జంతికల గొట్టంలో పెట్టుకొని వేసుకోవాలి. పిండి తడారిపోకుండా ఉండటానికి పిండి పైన తడిగుడ్డ కానీ లేకపోతే ఏదైనా గుడ్డ కానీ పెట్టుకుంటే పిండి తడారిపోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇట్లా అన్నీ వన్ బై వన్ ఫ్రై చేసుకున్నామంటే ఈజీగా పిల్లలకి స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. నేనైతే ఒక జస్ట్ 2 అవర్స్ కష్టపడ్డాను అంతే. ఈజీగా అయితే మొత్తము నేను తీసుకున్న పిండికి అన్నీ అయిపోయినాయండి. మా పాపకి ఒక 1 మంత్ వరకు స్నాక్స్కి ఇబ్బంది లేకుండా అయితే అయిపోయింది. చూసారు కదా, ఎంత క్రిస్పీగా ఇట్లా అనగానే విరిగిపోతున్నాయో. మనము ఇందాక చెప్పుకున్నట్టు ఆయిల్ బాగా లాగదు, లైట్గా ఉంటుందన్నమాట. అంతే, ఎంతైనా ఆయిల్లో ఫ్రై చేసాం కదండి, అందుకని చూసారు కదా ఆయిల్ చాలా తక్కువగా ఉంటుంది. తింటంటే కర్ర కర్ర అని సౌండ్ వస్తూ ఉంటుందండి. హ్యాపీగా మనం ఒక 2 అవర్స్ కష్టపడ్డామంటే 1 మంత్ వరకు పిల్లలకి స్నాక్స్తో పని లేదు. మీరు ఈజీగా చేసుకోవాలి అనుకుంటే గరిటె మీద వేసుకొని చిన్న చిన్నవి వేసుకొని అయినా ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేనైతే తినే చూశాను, కరకరాని భలే సౌండ్ వస్తున్నాయి. స్నాక్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చినాయో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.